నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Tadikota, Rajahmundry. మనం ఈ వీడియో ఒక ఆఫర్ రేటుకి ఇచ్చే ఐటెంతో మీ ముందుకు వచ్చానండి నేను. చాలా మంచి ఆఫర్ అండి ఇది. ఈ ఆఫర్ని వీడియో చూసిన వెంటనే వస్తే అంటే స్టాక్ ఉంటుంది. ఇది లిమిటెడ్ స్టాక్ అండి. ఇది చాలా తగ్గించిస్తున్నాను. యాక్చువల్గా ఇది ఏడు వందల యాభై ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మిన ఐటమ్ ఇది. నేను స్టాకు తగ్గించి ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే అండి ఫ్యాక్టరీ దగ్గర నుంచి నేను తగ్గించి తీసుకొని తగ్గించి సేల్ చేసేస్తున్నాను. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంటుంది ఏమండి. స్టాక్ ఉన్నంత వరకు ఈ రేట్ అండి. ఇదిగోండి, హరీ డిజిటల్ అంటారండి. ఇదిగోండి, ఈ టైప్ ఆఫ్ డిజైన్ వస్తుందండి. వీటిలో మనకి బార్డర్ ఇలాగా వీవింగ్ బార్డర్ వస్తుంది, ప్రింటింగ్ అది రాదు. ఈ డిజిటల్ అయితే మట్టుకి చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలాగ వస్తుంది. శారీ కూడా మెత్తగా స్మూత్ గా ఉండే క్వాలిటీ అండి ఇది. ఇదిగోండి, ఇలా మీకు చూపిస్తాను. ఇలా చూడండి. ఇందులో కలర్స్ ఆఫ్ ఇలా డార్క్ కలర్స్ వస్తాయండి, లైట్ కలర్స్ వస్తాయండి. డిజిటల్లో వచ్చినాయండి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. మీకు ఒక చీర నేను చూపిస్తాను. ఇది బాగా సేల్ అయ్యే ఐటమ్ అండి, చాలా ఫాస్ట్ గా సేల్ అవుతుంది. నేను ఆల్రెడీ వీడియోలు కూడా చేశాను, రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది. ఇలా ఇలా చూడండి, బార్డర్ అంతా ఇలాగా మనకి కాపర్ బార్డర్ వచ్చి చూడండి, వీవింగ్ కాపర్ బార్డర్ వచ్చి ఇట్లా చూసారు డిజైన్, కలంకారీ డిజైన్ లేళ్ళు అవి వస్తాయండి. మంచి ఫ్లోరల్ డిజైన్లు అవి వస్తాయి ఇందులో. చాలా ఎక్సలెంట్ మోడల్ అండి డిజైన్స్ ఇది. ఇందులోని మనకి ఇలా అంటే మీకు ఒక డిజైన్ ఒక చీర వస్తుందండి, కలర్స్ అవి రావండి. అన్ని కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి, చాలా బాగుంటాయండి. సేల్స్ కి బాగా యూజ్ అయ్యే ఐటమ్ అండి. మన సాయి శివ లక్ష్మీనాయకలో ఉందండి. ఇదిగోండి, ఇది ఒకటి పికాక్ డిజైన్ చూసారా ఎంత బాగుందో, చాలా సూపర్ గా ఉందండి. బార్డర్ అంతా జరీ బార్డర్ వీవింగ్ బార్డర్ తో వచ్చింది. ఈ టైప్ ఆఫ్ ఇది కూడా చాలా బాగుంది. తర్వాత ఇదిగోండి, ఈ డిజైన్ కూడా మీకు చూపించేస్తున్నాను. ఈ సారీకి ఏమి ఇచ్చారంటే జకాట్ ఇచ్చారండి. ఇలాగ ఇది జకాట్ బోర్డర్ ఇచ్చారు, మొత్తం సారీ కూడా జకాట్ ఇచ్చారు. అంటే ఇందులోనే మీకు ఒక టైప్ ఆఫ్ కాకుండా డిజిటల్ ప్రింట్లు కనుక మీకు ఒక చీరకు ఒక చీరకి సంబంధం లేకుండా అనేక రకాల డిజైన్స్ అనేక రకాలైన కలర్స్ తో మొత్తం మీ ముందుకి వచ్చిందండి ఐటమ్. తర్వాత ఇప్పుడు చూపించాను కదండి, అందులోనే ఇంకా డిజైన్స్ కూడా చూపిస్తున్నానండి. క్లాస్ కలర్స్ క్లాస్ డిజైన్స్ వచ్చిందండి ఐటమ్. ఇదిగోండి, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. లిమిటెడ్ గా ఉంటుందండి స్టాక్ ఇది. మనకి ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ ఇచ్చారండి. ఇదిగోండి, కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో. లేట్ చేయకండి, వీడియో చూసిన వస్తాయండి. మంచి ఐటమ్ మీకు తీసుకోయే అవకాశం ఉంటుందండి. ఇదిగోండి, ఇలా కలర్స్ చూసారు ఎంత బాగున్నాయో. అన్ని కూడా ఫ్యాన్సీ షేడ్స్ వస్తాయి. అన్ని డిజిటల్ క్వాలిటీ, ఫ్లోరల్ డిజైన్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. మీకు ఒక చీర కూడా నేను చూపించేస్తాను, క్వాలిటీ ఎలా ఉన్నది అన్నది కూడా మీకు తెలుస్తుంది. లైట్ వెయిట్ క్వాలిటీ వస్తుంది, చాలా బాగుంటుందండి. రీజనబుల్ రేట్ లో ఉంటుంది మన సాయి శివ లక్ష్మీ వినాయకలో. ఇదిగోండి, ఇలా మొత్తం వస్తుంది. పళ్ళు ఎలాగ వస్తుంది అన్నది కూడా నేను చూపిస్తాను డిజిటల్ ప్రింట్ లో. ఇదిగోండి, పళ్ళు ఎలాగ వస్తుంది పళ్ళు అంతా డార్క్ వచ్చింది. తర్వాత మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫ్లోరల్ ఇచ్చారండి. ఇలాగా మంచి డార్క్ టైప్ లో డిజిటల్ లో ఫ్లోరల్ ఇచ్చారు. చాలా బాగుందండి. పళ్ళు బాగుంది, సారీ డిజైన్ కూడా చాలా బాగుంది. క్లాత్ వచ్చేసి ఎలా ఉంటుంది అనే ప్రశ్న. ఇదిగో క్లాత్ వచ్చేసి చాలా స్మూత్ క్లాత్ అండి. ఇదిగో చూసారు కదా, స్మూత్ గా ఉంటుందండి. లైట్ వెయిట్ వామ్ ఫ్యాన్సీ అండి ఇది. ఇదిగోండి స్మూత్ గా ఉంటుంది. కింద బార్డర్ కూడా మనకి ఇదిగోండి తిరిగి గుచ్చుకోవడం అయితే ఉండదండి. చూసారా, బార్డర్ గుచ్చుకోవడం ఉండదు, చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయింది. తర్వాత ఇది ఒక మోడల్ అండి. హరి సౌత్ క్యూన్ లో ఇది ఒక డిఫరెంట్ బార్డర్ ఇచ్చారు. ఇది డిఫరెంట్ బార్డర్ ఇచ్చి మనకి ఇలాగా మన కాపర్ బార్డర్లు అన్ని మారుతాయండి మీకు. ఇది ఇందులో ఎట ఈ టైప్ ఆఫ్ లో బార్డర్ లాగా వస్తాయండి. ఇవి మీకు సారీ కాంబినేషన్ మారుతూ ఉంటుందండి. లైట్ గా డార్క్ కలర్స్ వస్తాయి. ఈ టైప్ ఆఫ్ లో మనకి బార్డర్లు గ్రీను, పింక్, వైట్ ఇలా రకరకాల వస్తుంటాయండి ఇందులో. ఈ ఇందులోని మనకి డ్యూయల్ షేడ్ వస్తుంది. ఎట్లా అంటే అండి, ఇది నైన్ హండ్రెడ్ సేల్ చేసిన ఐటమ్ అండి. ఇది ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇది డ్యూయల్ షేడ్ వస్తుందండి. మోడల్ అయితే మనకి చాలా ఎక్సలెంట్ మోడల్. నైన్ హండ్రెడ్ అమ్మిన ఐటమ్ ఇది, స్మూత్ ఐటమ్. తర్వాత ఇందులో మీకు జకాట్ డిజైన్ కూడా ఇచ్చారండి. ఇది లైట్ వెయిట్ లో జకాట్ డిజైన్ రావడం మొట్టమొదటిసారి అనేది. లైట్ వెయిట్ లో సారీ బార్డర్ అయితే గ్రీన్ ఇచ్చారు, చాలా బాగుంది. తర్వాత ఇదిగోండి సారీ పళ్ళు వచ్చి ఇలాగ వస్తుంది. చాలా ఎక్సలెంట్ గా ఇచ్చారండి. మోడల్ అయితే మటుకు చాలా బాగుంది. బ్లౌజ్ డిజైన్ అంతా మటుకి ఈ టైప్ ఆఫ్ డిజైన్ ఇచ్చారండి బ్లౌజ్ కి. ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ డిజిటల్ డిజైన్ ఇచ్చారండి మొత్తం బ్లౌజ్ అంతా. చాలా బాగుందండి. రేటు వచ్చి చాలా రీజనబుల్ రేటుకి ఇస్తున్నామండి. స్టాక్ ఉన్నంత ఉన్నంత సేపేనండి ఈ రేటు. మళ్ళీ స్టాక్ వచ్చిందంటే రేటు మారిపోతుందండి, ఈ రేటుకి రాదు. ఇదంతా నేను తగ్గించి ఫ్యాక్టరీలో తీసుకున్న రేటు కనుక నేను తగ్గించి సేల్ చేస్తున్నానండి. రేట్ అయితే మరి చాలా రీజనబుల్ రేట్ అండి, చాలా తగ్గించేస్తున్నానండి. బార్డర్లు అన్ని కాంబినేషన్ మారుతుంది. ఇదంతా ఒక ఐటమ్ అండి. అంటే నేను చూపించే ఐటమ్ ప్రతి ఇది ఇప్పుడు మీకు చూపించిన ఐటమ్ అంతా ఒకటే రేటు పడుతుందండి. ఇది ఒక రేటు అది ఒక రేటు అంటూ ఏం ఉండదు. ఇందులో మీరు నాలుగైనా తీసుకోవచ్చు, ఐదన్నా తీసుకోవచ్చు, పదన్నా తీసుకోవచ్చు, మీరు ఎన్నన్నా శారీస్ తీసుకోవచ్చు. రేట్ అయితే మటుకు ఒకటే రేట్ అండి. ఇందులోనే ఇది ఒక కలెక్షన్ అండి. ఇది మనకి బిగ్ బార్డర్ తో ఇచ్చారండి. అంటే మనకి ఇందులో స్మాల్ బార్డర్ ఉంది, బిగ్ బార్డర్ ఉంది. ఏ బార్డర్ తీసుకున్నా, ఏ కలర్స్ తీసుకున్నా, ఏ డిజైన్ తీసుకున్నా మనకి ఒకటే రేట్ అండి. ఇదంతా ఆఫర్ రేట్ అండి. క్వాలిటీ అయితే మటుకి చాలా స్మూత్ క్వాలిటీ ఉంటుంది. ఇందులో డిజైన్స్ కలర్స్ కూడా ఒకసారి చూసేయండి. తర్వాత క్వాలిటీ ఎలా ఉన్నదంటే తర్వాత చూద్దామండి. ఇదిగోండి బార్డర్లు అంతా మీకు ఇలాగా పెద్ద బార్డర్తో వస్తాయండి. చాలా బాగుందండి ఐటమ్ అయితే మటుకి. మీకు ఇందులో చీర మీకు నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ బార్డర్ ఆఫ్లో ఇది ఇలా ఇది అంతా డిజిటల్ అండి. ఇది దీంట్లో మొత్తం ఇదంతా వీవింగ్ బార్డర్ బార్డర్ వచ్చేస్తుంది. క్వాలిటీ అయితే మెత్త స్మూత్ గా ఉంటుంది. ఇది థౌజండ్ ప్లస్ అండి. ఇది ఈ ఐటమ్ అయితే మటుకు థౌజండ్ ప్లస్ అమ్మిన ఐటమ్. అది ఇలా వస్తుందండి సారీ అంతా. మీకు పళ్ళు లోపల ఉంది, ఆ పళ్ళు కూడా నేను చూపిస్తాను. ఇదిగోనండి పళ్ళు పట్టు అంతా ఈ టైప్ ఆఫ్ ఇచ్చారండి. డిజిటల్లో షార్ట్ పళ్ళు ఇచ్చారు. తర్వాత ఇదిగోండి బ్లౌజ్ ఏమో ఇలా ఇచ్చారు. బార్డర్ కాంట్రాస్ట్ బార్డర్తో బ్లౌజ్ ఇచ్చారు. సారీ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉందండి. మోడల్ బాగా సేల్ అయ్యే మోడల్ అండి. మన సాయి శివ లక్ష్మీనాయకలో ఆఫర్ రేటుకి ఇచ్చే ఐటమ్ అండి ఇది. ఇది ఆఫర్ ఎన్ని రోజులు ఉంటుంది అన్నది నేను చెప్పలేనండి. స్టాక్ ఉన్నంత వరకేనండి ఈ ఆఫరు. వీడియో పెట్టి ఒక్క రోజులో కూడా అయిపోవచ్చండి. ఈ రేటు ఎవరికి ఎప్పుడు ఊహించని రేట్ అండి ఇది. ఈ రేటుకి ఐటమ్ దొరకడం చాలా అరుదండి. అందువల్ల మీకు వీడియో చూసిన వెంటనే సరుకు కావాలనుకునే వాళ్ళు వస్తే అండి నేను వెంటనే ఇస్తానండి. ఇక డిజైన్స్ చూసారు కదా ఎలా ఉన్నాయన్నది. ఈ టైప్ ఆఫ్లో ఈ టైప్ అండి. ఈ ఎంతవరకు సరుకుంటే అంతా కూడా తీసుకున్న వాళ్ళకి చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. రేటు కూడా చాలా వీలు రేటుకి ఇస్తున్నానండి. ఇదిగోండి మెత్తగా స్మూత్గా ఉంది. ఇదిగోండి చూడండి క్లాత్ మెత్తగా ఉంది. ఇదిగోండి స్మూత్ క్వాలిటీ. లేకపోతే మీకు ఇంతలా ఫోల్డ్ అవ్వదు, స్మూత్గా ఉంటుందండి క్లాత్, మెత్తగా ఉంటుంది, బాగా సేల్ అయిపోతుందండి. అందరూ కూడా లైక్ చేస్తారండి ఐటమ్. ఇటువంటి ఐటమ్ కొంటారండి. డిఫరెంట్ ఐటమ్ మన సాయి శివ లక్ష్మీ దొరుకుతుందండి. తర్వాత ఇది ఒక మోడల్ అనేది. ఇప్పుడు మన మనం చూపించింది అంతా వేరు, ఇదంతా వేరు. ఇది ఇందులో మోడల్ డిజైన్స్ అంతా మీకు ఇందులో మనకి చెక్ టైప్ వస్తుందండి. ఇది ఇలా ఇలా చూపిస్తాను చూడండి. డిఫరెంట్ అండి డిజిటల్, ఇదంతా డిఫరెంట్ ప్యాటర్న్ తో వచ్చింది. ఇలా చూడండి డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చింది. రేటు చాలా రీజనబుల్ రేట్ గా పడుతుంది. ఇదిగోండి బార్డర్ చూసారా ఎంత షైనింగ్ ఉందో. మనకి కంచి బార్డర్ ఎలాగొస్తుంది ఆ టైప్ ఆఫ్ లోనే ఇచ్చారు. సారీ అంతా ఎలాగొస్తుంది. ఇదిగోండి ఇలా చూడండి పళ్ళు ఎక్సలెంట్ గా అదిరిపోయింది అండి సారీ అయితే మటుకి చాలా బాగుంది. డిజైన్ అంతా ఇలాగొచ్చింది, ఫ్లోరల్ డిజైన్ తో వచ్చింది సారీ అంతా. మనకి లీఫ్ డిజైన్ ఇచ్చారు. చాలా క్లాస్ గా ఉందండి డిజైన్ అయితే మటుకి. ఇందులో కలర్స్ వచ్చేసి మనకి ఫుల్ డార్క్ షర్ట్ ఇచ్చారు. ఇదంతా డిజైన్ వేరు. ఇందాక మీకు చూపించిన డార్క్ టైపు ఆ టైప్ అంతా వేరు. ఇదిగోండి ఇలాగ ఇలా మనకి సారీ సారీకి డిజైన్ మారిపోతుంది, కలర్ మారిపోతుందండి. రకరకాల కలర్స్ అంతా డార్క్ సైడే కానీ అంటే మనకి వీడియోలో మీకు ఇది ఇది ఒకేలా కనిపించినట్టు కనిపిస్తాయి కానండి, కలర్స్ మారుతాయి. ఇలాగే ఇదిగోండి ఇంకా చాలా రకాల స్టాక్ ఉందండి. స్టాక్ ఉన్నంత వరకేనండి ఇది. రేట్ చాలా రీజనబుల్ రేట్ అండి. రేట్ చెప్పేస్తున్నాను, ఫోర్ సెవెంటీకి ఇస్తున్నానండి, నాలుగు వందల డెబ్బై రూపాయలకి. ఇదిగోండి స్టాక్ ఇప్పుడే వచ్చింది, చాలా స్టాక్ ఫుల్గా ఉంది. వీడియో చూసిన వెంటనే వచ్చిన వాళ్ళకి మట్టుకు దొరుకుతుందండి. ఇలాగా మీరు కనీసం ఇందులో ఫోర్ కానీ ఫైవ్ కానీ సారీస్ తీసుకొచ్చండి. మొత్తం మీకు కట్ట అవసరం లేని వాళ్ళు ఫోర్ ఫైవ్ సారీస్ కూడా నేను ఇస్తాను. అన్ని ఐటమ్ అంతా బాగుందండి. ఏమండి ఇది ఆఫర్ ప్రైస్ అండి. ఇది ఈ ప్రైస్ మళ్ళీ మళ్ళీ అడగాలంటే రాదండి. ఇది ఒక ఫ్యాక్టరీలో నేను తగ్గించి తీసుకున్న కారణంగా నేను తగ్గించి సేల్ చేసే ఐటమ్ ఇది. ఈ ఐటమ్ మళ్ళీ ఈ రేటుకి రాదు. తర్వాత మన వీడియోలు అందరూ కూడా చూసి ఏమండి షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఏమండి సో చేయండి. మంచి మంచి వీడియోలు మన షాప్ నుంచి ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయండి. నమస్కారం.